ఇందులో టేస్ట్గా ఉంటుందా?
దాంట్లో మొత్తం గుండ చేసేద్ది.
అవునా, మిక్సీలో మొత్తం గుండ చేసేద్దట. రోట్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బా అమృత. ఇలా కొంచెం జ్వరం వచ్చేసిందండి. విద్యమ్మకు తగ్గింది అనేటప్పటికి సాయిబాబాకి వచ్చేసింది. బాగా విపరీతమైన తలనొప్పి అన్నాడు. మొత్తం ఆయిల్ అయితే రాసిస్తాను. నీరసంగా కూడా ఉన్నాను. ఇంకా రేపు సండే కాబట్టి పర్వాలేకపోయింది, లేకపోతే హాలిడే పెట్టవలసి వచ్చును. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే ముల్లంగి దుంపలు, స్వచ్ఛ దుంపలు కూడా అంటారు. దీంతో మనం పచ్చడి అయితే చేస్తున్నాము. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. వీడియోలోకి వెళ్ళకముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా కామెంట్ తెలియచేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అండ్ పచ్చిమిర్చి, ఇవేంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చాం కదా చేమమిరపకాయలు, అవి వేసుకుంటున్నాను. ఇవి కొంచెం కారం ఎక్కువ ఉంటాయండి. పచ్చిమిరపకాయలని ఇలాగా మనం రెండు ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి, లేకపోతే తుల్లిపోతుంది. ఒక ఫైవ్ అలా చాలు. కొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం ఈ దుంపలను అయితే వేసుకుందాం. చచ్చు దుంపలు ఇవి ఫైవ్ అలా పచ్చిమిర్చి వేసినా సరే చాలా ఎక్కువ కారం ఉంటుంది, అందుకనేసి ఫైవ్ వేసుకున్నాను. మనం రోట్లో దంచుకుందామండి పచ్చడి. రోట్లో దంచుకుంటేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. అండ్ నేను కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ దుంపల్ని అయితే వేసుకున్నాం. వేగించుకోవాలి దుంపల్ని. ఇందులో వాటర్ శాతం అయితే ఎక్కువ ఉంటాయి కదా. ఈ పచ్చడి నేను మొదటిసారి అండి చేయటము, నేను కూడా ఎప్పుడు చేయలేదు. మా అక్క చెప్పింది ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుందిరా అనేసి. ఒకసారి చేసి ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాం. ఇవి బాగా వేగాలి ఇప్పుడు.
మూత పెట్టుకుందాం. మూత పెట్టాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే బాగా మగ్గుతుంది. ఫ్రెండ్స్, ఈ ముక్కలు అయితే వేపిస్తాను, చూడండి ఎలా వేపాను. నెక్స్ట్ ఇందులో కొత్తిమీర అండ్ చింతపండు, ఆనియన్ వేసుకొని ఇవి కూడా బాగా వేపుకుంటున్నాను. ఇందులోకి కొత్తిమీర వేసుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుందండి. ఆనియన్ ఏంటంటే వీటికి రెండిట్లకి బాగా సూట్ అవుతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. పులుపు కోసం చింతపండు వేస్తున్నాను. ఎక్కువ వేగవసరం లేదండి కొత్తిమీర అండ్ ఆనియన్ కూడా ఎక్కువ వేగవసరం లేదు. వేసేటప్పుడు మీకు వీడియో చేద్దాం అనుకున్నాను, అప్పుడు కుదరలేదు, అందుకని ఇప్పుడు చెప్పేస్తున్నాను. ఇవి కూడా వేగిపోయి ఇందులోకి అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు మనం రోట్లోకి వెళ్ళి దంచుకుందాం. జీలకర్ర, కల్లుప్పు అన్నీ కూడా పట్టుకెళ్దాం. ఇంకా కొంచెం మనం ఆనియన్స్ కూడా మొత్తం నలిపిన తర్వాత కూడా సన్నంగా తరుముకొని మళ్ళీ అప్పుడు కూడా వేసుకున్నాం. అందుకని నేను ఒక ఆనియన్ అయితే వేసుకుంటున్నాను. ఈ పచ్చడి అయితే మనం రోట్లో అయితే చేసుకుందాం. జీలకర్ర అవన్నీ పట్టుకెళ్దాము ఫస్ట్ ఒక ప్లేట్లోకి. ఫ్రెండ్స్, రోల్ చూడండి కడుగుతున్నాను. ఇది మనం లోపలికైతే పట్టుకెళ్దాం. నైట్ టైం కాబట్టి వీడియో కనిపించదు, అందుకని ఇక్కడ కడిగేసుకొని ఇంకా లోపలికి పట్టుకెళ్ళిపోవచ్చు. చూపించు నేను ఫ్రెండ్స్ కడిగిస్తాను. ఇప్పుడు మనం లోపలికైతే పట్టుకెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఈ రోల్ అయితే కడుక్కున్నాం కదా, అయితే మనం ఐటమ్స్ అయితే తీసుకొచ్చుకున్నాము. చొచ్చుదుంపలు అండ్ కొత్తిమీర, వచ్చి చింతపండు, ఆనియను. మొత్తం పచ్చడి అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వేయడానికి ఈ ఆనియను, ఇది జీలకర్ర అండ్ ధనియాలు కలిపి అయితే నేను మిక్సీ చేసుకున్నాను ఆ పొడి. ఇది కల్లుప్పు. కల్లుప్పు వేసుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు వన్ బై వన్ అయితే మనం దంచుకుందాము. ఎప్పుడు పచ్చిమిర్చి సాల్ట్ వేసుకొని దంచుకున్నాను కదా, ఇప్పుడు ఏంటంటే కొత్తిమీర అండ్ చింతపండు వేసుకొని దంచుకోవాలి అండ్ సాల్ట్ కూడా. కొత్తిమీర బాగా నలిగిన తర్వాత మనం ఈ చొచ్చుదుంపలు అయితే వేసుకోవాలి. కొత్తిమీర నలగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి.
ఈ రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. ఈ రోటి పచ్చడి మా ఇంట్లో అందరికి ఇష్టమని చెప్పాను కదా. నార్మల్ పచ్చళ్ళు చేస్తే ఫస్ట్ ఇష్టపడేవారు కాదు, రోటి పచ్చడి అంటే చాలు ఇంకా హ్యాపీగా తింటున్నారు.
అబ్బా,
అంటే దీని టేస్టే వేరండి. ఇంకా ఇది బాగా నలిగిపోవాలి.
ఏంటి కొత్తిమీర?
కొత్తిమీర అండ్ చింతపండు, ఉప్పు
ఉప్పు వేయలే చేసావా?
వేసాను. కొత్తిమీర అందులో వేసుకున్న మంచి టేస్ట్ని ఇచ్చేస్తుంది. ఏం కూడా ఇప్పుడు చుచ్చుదుంపలు కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి కూడా ఇందులో ఉన్నాయి. ఇదిగోండి పచ్చిమిర్చి బాగా వేగాయి. విద్య మా వెల్లుల్లిపై తీసుకురారా. వెల్లుల్లి వెల్లుల్లి. చందు గారికి చేమదుంపలు అంటే అస్సలు ఇష్టం ఉండదండి. అంటే చందుకి అస్సలు ఇష్టం ఉండదు. ఇప్పుడు పచ్చడి ఎలా ఉందో చెప్తారు.
చెప్పాను స్కూటీ స్కూటీ ఉంటుందో లేదో మర్చిపోయాను. పట్టులు పట్టులు నెక్స్ట్ డబ్బులు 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 చెప్పిన అవునండి.
అవును.
పక్కకెళ్ళాను.
ఉమ్.
దంచండి మేడం గారు, దంచేస్తున్నారు. కూర్చో. బెల్లం దంచు విద్య. అవునా,
అంతే
రోటి పచ్చడి,
ఆగు అని ఒకసారి
ధనియాల పౌడరు అండ్ సాల్ట్.
అన్నీ వేసుకోవాలి. కలుపు కలుపు కలుపు.
విద్య ఒక పచ్చిమిర్చి తెచ్చమ్మా ఫ్రిడ్జ్లో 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 నాకు పచ్చిమిర్చి తెచ్చి చెప్తాను.
ఇది ఎవరు తెచ్చారో చెప్పండి మహారాజుగా. నేనే.
ఎక్కడిది అది? అటు టీవీ ఆఫ్ సాయి ఏటది వస్తుంది, అది ఆపండి.
మమ్మీ
వీళ్ళు ట్యూషన్కి వెళ్ళిపోతే మన మాట వినరే నిజంగా.
మమ్మీ
పచ్చిమిర్చి తెచ్చు ఒకటి ఒకటి తెచ్చు.
తాతయ్య తాతయ్య
ఉండమ్మా విద్య,
అంటూ
చిన్న చాలు కదా. ఫ్రెండ్స్ పచ్చి ఉల్లిపాయలు కూడా వేసేస్తాము, దంచుతాము. ఆరారుగా దంచుకోవాలి, అంటే మరీ మెత్తగా మళ్ళీ నలిపకూడదు. చూడండి ఇగోండి, ఇగో ఆల్రెడీ ఉన్నాయి కదా. ఇప్పుడు మనం తీసేసుకుందాం, నలిగిపోయింది. ఇంకా సాల్ట్ అది అప్పుడే చూస్తాను, మరి ఇప్పుడు చూడడానికి ఓపిక లేదు నాకు. అన్నం తినేటప్పుడు అయితే మన లేకపోతే ఈ రోట్లో వేసుకుంటాం కదా అన్నము, సూపర్గా ఉంటుందండి ఈ రోట్లో అన్నం వేసుకొని తింటే.
చచ్చిపోయాడు.
ఇగోంటి ఆనియన్స్ చూడండి, మెత్తగా ద దంచుకోకూడదు. ఇందులో వేసుకున్నాం చూడండి. ఈ పచ్చడి అయితే సూపర్గా ఉంటుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇందులో మనం అన్నం వేసుకుందామండి. వేడిగా ఉంది. ఇప్పుడు ఈ రోట్లో వేసుకుని తింటే పిల్లలకి పెడతాను, సూపర్గా ఉంటుందమ్మా.
అవును.
సాయిబాబు రోటి పచ్చడి ఇష్టమా, మిక్సీలో వేసింది ఇష్టమా? ఇందులో టేస్ట్గా ఉంటుందా?
దాంట్లో మొత్తం గుండ చేసేద్ది.
అవునా, మిక్సీలో మొత్తం గుండ చేసేద్దట. రోట్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బా అమృత. ఇలా కొంచెం జ్వరం వచ్చేసిందండి. విద్యమ్మకు తగ్గింది అనేటప్పటికి సాయిబాబుకి వచ్చేసింది. బాగా విపరీతమైన తలనొప్పి అన్నాడు. మొత్తం ఆయిల్ అయితే రాసిస్తాను. నీరసంగా కూడా ఉన్నాను. ఇంకా రేపు సండే కాబట్టి పర్వాలేకపోయింది, లేకపోతే హాలిడే పెట్టవలసి వచ్చును. వీడియో అయితే మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. పచ్చడి సూపర్గా ఉంది. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Please like.
Please like.